Hi everyone, welcome to M C M world. ఈరోజు వీడియో వచ్చేసి మా అరకు ట్రిప్లో సెకండ్ డే అండి. సెకండ్ డే మేము వైజాగ్ నుంచి అరకు అయితే స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అయ్యేటప్పటికి వర్షం అనేది స్లో స్లోగా అలా స్టార్ట్ అవుతూ ఉంది. మేము వైజాగ్ నుంచి ఇంకా అరకు అయితే స్టార్ట్ అయ్యాము. మీ అందరికీ చెప్పాను కదండి, మన డిప్యూటీ సీఎం గారు మేము వెళ్ళిన రోజు అరకు వచ్చారని చెప్పేసి. ఆ వీడియో అయితే ఫుల్గా చూడండి. మీ అందరికీ కూడా నేను ఆయన వచ్చిన వీడియో చూపిస్తాను మీకు. ముందుగా నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన డిప్యూటీ సీఎం గారు అయితే మమ్మల్ని క్రాస్ చేసి వెళ్ళిపోయారండి. మేము అప్పుడే చూసాము, ఆయన కూడా అదే రోజు వెళ్తున్నారని చెప్పేసి. మేము మధ్యలో అయితే పెట్రోల్ దగ్గర ఆగిపోయాము. సో అందువల్ల మమ్మల్ని క్రాస్ చేసి వెళ్ళిపోయారు. మేము ఆల్మోస్ట్ అదిగోండి అరకుకి అయితే ఇంకా ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంది. బొర్రా కేవ్స్ అయితే ట్వంటీ నైన్ ఉంది. స్టార్ట్ అయ్యాము మేము. ఇంకా ఎదురుకొచ్చి చూసాం కానీ ఎక్కడైతే ఆయన కార్లు అయితే కనిపించలేదు మాకు. సరే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కనిపిస్తారేమో అనుకునే ఒక చిన్న నమ్మకంతో అయితే వెళ్ళాము. దగ్గర దగ్గరికి ఇంకా బొర్రా కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వర్షం అలా అలా ఎక్కువ అవుతూ ఉంది. తర్వాత బొర్రా కేవ్స్ దగ్గరికి వెళ్ళే కొద్దీ కొంచెం తగ్గుతూ ఉంది. మధ్యలో ఆవులు అవి చూడండి. ఇక్కడే కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత మాకు మన డిప్యూటీ సీఎం గారు కనిపించారు. కార్ పక్కకు ఆపి వీడియో అయితే కొంచెం దూరం నుంచి తీయడం జరిగిందండి. ఆ పక్కన కొంచెం క్రౌడ్ గట్ట ఎక్కువగా ఉంది, రానివ్వట్లేదు మనల్ని, ఎక్కడ కార్లు ఆపనివ్వట్లేదు. కొంచెం దూరంలో ఆపేసి వీడియో అయితే దూరం నుంచి తీయడం వల్ల క్లారిటీ అయితే లేదు. ఆ వర్షం అండి, బయట దిగడానికి కూడా లేదు. అయినా సరే వీడియో అయితే తీసాము. కొంచెం జూమ్ చేసి తీయడం క్లారిటీ లేదు. నెక్స్ట్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. మధ్యలో అయితే మాకు వాటర్ ఫాల్స్ కనిపించాయి, అక్కడ ఆగాము. ఆగి అక్కడ చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకుని వచ్చేసాము. నెక్స్ట్ ఇంకా ఇదంతా కూడా ఘాట్ రోడ్ వల్ల అయితే చాలా భయమేసిందండి. మేము ట్రావెల్ చేసినంత సేపు కూడా. వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఓన్గా మీరే డ్రైవింగ్ చేసుకుని వెళ్ళేటప్పుడు అయితే. ఇంకో వాటర్ ఫాల్స్ అయితే కనిపించింది, మళ్ళీ ఆగామండి. ఆల్మోస్ట్ ఇంకా దగ్గరకు వచ్చేసాము. బొర్రా కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసిన తర్వాత మాకు ఈ వాటర్ ఫాల్ అనేది కనిపించింది. ఇదిగోండి బొర్రా అనే ఒక విలేజ్ నేమ్ అది. వచ్చేసాము. ఇక్కడైతే అసలు ఖాళీ లేదండి. ఈ ట్రాఫిక్ అంతా కూడా కార్ పార్కింగ్ దగ్గర అనమాట. ఇదిగోండి లోపల ఎంట్రీకి వెళ్తున్నాము టికెట్స్ తీసుకుని. వర్షం అండి, అసలు ఆగలేదు ఆ రోజు. ఇలా టూర్లు ఉన్నప్పుడు వర్షం వస్తే చాలా చిరాగ్గా ఉంటది. గొడుగులు కూడా తీసుకెళ్ళలేదు. అక్కడ గొడుగులు అమ్మే వాళ్ళకి మాత్రం ఆ రోజు మంచి గిరాకీ అనమాట. ప్రతి ఒక్కళ్ళు గొడుగు తీసుకున్నారు. గొడుగు వచ్చేసి త్రీ హండ్రెడ్ తీసుకున్నారు. మేమందరం ఇంకా గొడుగు తీసుకుని వర్షం ఎక్కువైపోతుందని చెప్పేసి గొడుగు తీసుకుని లోపలికైతే స్టార్ట్ అయ్యాము. ఆ చాలా దూరం ఉందండి, పైనుంచి చూస్తుంటే ఏం తెలియలేదు కానీ లోపల దిగేటప్పుడు తెలిసింది. చూడండి కిందకి దిగాక పైకి చూస్తే ఎంత దూరం దిగామో తెలుస్తుంది.
ఈ బొర్రా కేవ్స్ అనేవి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నది. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అండి. దీన్ని పద్దెనిమిది వందల ఏడులో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త అయిన విలియం కింగ్ కనుగొన్నారనమాట. దీన్ని దీన్ని బొర్రా కేవ్స్ అని ఎందుకంటారంటే, బొర్రా అంటే మనకి తెలుగులో రంధ్రం అని అర్థమండి. సో దానివల్ల దీనికి బొర్రా కేవ్స్ అని పేరు వచ్చింది. ఇవి సహజంగా ఏర్పడినాయండి, ఎవరు కూడా ఇవి శిల్పాల్లో చెక్కినవి కాదు, వీటికి ఇవే ఏర్పడినవి అనమాట. ఈ గుహలు ఎలా ఏర్పడతాయంటే మనకి కొండపైన గోస్తని నది అని ఒక నది ఉంటుందండి. దానిపైనుంచి మనకి ప్రవహించే వాగులు ఉంటాయి కదా, చిన్న చిన్న వాగుల వల్ల కింద మనకి గుహలు అనేవి ఏర్పడతాయి. అలాగే కాల్షియం బైకార్బోనేట్ అనే కొన్ని ఖనిజాల వల్ల పైకప్పు నుంచి కారుతున్న వాటరు నేలపై నేలపైన పడినప్పుడు మనకి మనకి దిబ్బల్లా ఏర్పడతాయండి. ఇలా దిబ్బల్లా ఏర్పడిన వాటిని స్టాలగ్మైట్స్ అని అంటారు. అలాగే ఇలా చూడండి, పైన కూడా మనకి ఇలా చిన్న చిన్న బొమ్మల్లా కనిపిస్తున్నాయి కదా మనకి షేపుల్లాగా, వాటిని స్టాలక్టైట్స్ అని అంటారు. ఇవి కూడా సేమ్ అదే ప్రాసెస్లో మనకి జరుగుతాయండి, అలాగే ఏర్పడతాయి. అలాగే ఈ స్టాలగ్మైట్స్, స్టాలక్టైట్స్ ఇవన్నీ కూడా వింత వింత ఆకృతుల్లో అయితే ఉన్నాయండి. మనకైతే ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఉన్నాయి. చూస్తుంటే ఒక్కొక్కరికి ఒక్కోలా కనిపిస్తాయి అన్నమాట అవి. వాటిని చూసిన వాళ్ళకి అంటే మనం ఊహించుకునే విధంగా ఉంటాయి. మనకి అందరూ ఒకేలా ఊహించుకోరు కదండి, ఒక్కొక్కరు ఒక్కోలా ఊహించుకుంటారు. ఎవరు ఊహకి ఎలా కనపడితే మనం చెప్పలేము. ఒకళ్ళైతే మాకు ఒక అక్కడ కనిపించింది అయితే ఒకళ్ళు చేయి అన్నారు, ఒకళ్ళు ఏమో దీవించినట్టు కనిపించింది అన్నారు, ఒకళ్ళు ముసలి ఆకారం కనిపించింది అన్నారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కోలా ఊహించుకున్నారు. మనకి అక్కడైతే అలాగే ఉన్నాయండి ఒక్కొక్కటి ఒకటి. ఇంకా మీకు క్లారిటీగా చూపించడానికి అయితే లైటింగ్ అయితే సరిగా లేదు, అందుకే మీకు అన్నీ కూడా క్లారిటీ లేదండి వీడియో అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఈ బొర్రా గుహల్లో మొన్న అక్కడ నివసించే గిరిజనులు ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ బొర్రా గుహల్ని బోడో దేవుడని అక్కడ నమ్ముతారండి. ఆ బొర్రా గుహల్లో బోడో దేవుడని ఉన్నారని అక్కడ నివసించే గిరిజనులు అయితే నమ్మడం అయితే జరుగుతుంది. అలాగే అక్కడ ఉన్న ఈ వింత వింత ఆకారాలన్నిటిని కూడా ఈ స్టాలగ్మైట్స్, స్టాలక్టైట్స్ అన్నిటిని కూడా అక్కడ ఉండే గిరిజనులు ఎలా అంటే శివపార్వతుల్లాగా, అలాగే తల్లి బిడ్డలాగా, మామూలుగా మన మెదడులాగా, మొసలి, పులి, ఆవు అలా రకరకాల పేర్లతో వాళ్ళు పూజించడం అయితే జరుగుతుందండి. ఇదే ఇదేనండి ఇదైతే ఇలా చేయలాగా దీవించినట్టయితే నాకు అనిపించిందండి. ఇంకొకరికి అయితే ఏదైనా నోరు తెరిచినట్టు అనిపించిందంటే అండి. మేము వెళ్ళిన వాళ్ళలో ఒక్కొక్కరు ఒక్కోలా ఊహించుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ బొర్రా గుహల గురించి అయితే నాకు తెలిసిందైతే నేను చెప్పానండి.
లోపల కూడా ఇలాగా అందరూ కూడా ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. ఎవరైనా లోపల ఫొటోస్ తీయించుకుంటున్నారని ఫోటోగ్రాఫర్స్ అయితే ఉన్నారు. లోపలికి వెళ్ళే కొద్దీ కూడా ఇంకా ఉంటానే ఉన్నాయండి. చీకటిగా ఉండడం వల్ల మా పెద్దోడైతే కొంచెం భయపడ్డాడు, వెళ్ళిపోదాం అన్నాడు ముందు. కానీ వెళ్ళే కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా బాగుందండి లోపలికి. ఇలా ఒక కిలోమీటర్ వరకు వెళ్తేనండి గోస్తని నది అనేది కనిపిస్తుందంట. కాకపోతే ఇది ఇప్పుడు వెళ్ళనివ్వడం లేదంటండి. ఆ గోస్తని నదిని చూడడానికి అయితే వెళ్ళనివ్వరంట. ఇంకా మా వాళ్ళైతే ఆ చీకట్లోనండి జై బాలయ్య అని, జై పవర్ స్టార్ అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కూతలు కూసుకుంటూ వెళ్ళారు. కింద ఉన్న వాళ్ళు గట్టిగా అరుస్తుంటే పైకి వినిపిస్తుందని అలా అరవడం.
ఆ గ్యాంగ్ మంచిగా ట్రావెల్ చేస్తున్నారు అనమాట.
అలా పైన చూస్తుంటే రాళ్ళు లేదు, నిజంగానే ఎవరో తవ్వినట్టు ఉన్నాయండి.
ఎవరు తవ్వేశారని అయితే మా అన్నయ్య అయితే ఐడియాలు వచ్చి ఒక అన్నయ్య అయితే రాలింకాలం ఎవరు తవ్వేశారని.
వాటి గురించి అయితే డిస్కషన్ వచ్చింది. మా పెద్ద అన్నయ్య ఏమో ఎవరో తవ్వేశారనేసి ఏమో మా పెద్దన్నయ్య, ఇంకొక అన్నయ్య అయితే రాజుల నాటిలో అప్పుడు తవ్వేసుకునేవారంట అలాగని ఇంకొక అన్నయ్య, అలా డిస్కషన్ జరుగుతుంది.
మొత్తానికి ఎవరు తవ్వారో తెలుసు ఫ్రెండ్స్, ఎవరికైనా కామెంట్ చేయండి. ఇంకోటి వేయకూడదని తెలుసంట.
ఈ బుడ్డదైతే నేనే తవ్వానంటుంది మధ్యలో వచ్చేసి.
నీకు తెలుసంట. బాధపడుతుంది తవ్వేశారని. నేనే అదే తవ్వేశారంట.
సరదా సరదాగా అలాగా మాట్లాడుకుంటా భలే అయితే ఎంజాయ్ చేసామండి బొర్రా గుహల్లో అయితే.
కొండ దీన్ని తవ్వేసింది.
కింద నుంచి చూడండి పైకి వ్యూ ఎంత బాగుందో, ఆ చెట్టు ఆ గుహల్లో నుంచి చాలా బాగుందండి ఈ వ్యూ అయితే. ఇంకా మేము పైకి నడుచుకుంటూ వచ్చేసరికి మా వాళ్ళందరికీ అయితే నీరసం అయితే వచ్చేసింది. చాలా దూరం నడిచామండి, పిల్లలు కూడా నడిచారు. వర్షం ఒకటి తడిచిపోయి బట్టలు చలేసేస్తుంది. ఇంకా బొర్రా కేవ్స్ నుంచి అయితే రిటర్న్ స్టార్ట్ అయ్యామండి. రూమ్ తీసుకుందామని మార్నింగ్ అరకు మడగడ వ్యూ పాయింట్కి వెళ్దామని చెప్పేసి రూమ్స్ కోసం చూస్తున్నాం. దారిలో అన్నీ కూడా టెంట్ హౌస్లే కనిపించినాయి. ఎక్కడన్నా మంచి రిసార్ట్ ఉందేమో అని చెప్పేసి మా ఫ్యామిలీతో ఇబ్బంది అయిపోద్ది కదండి టెంట్ హౌస్లో అయితే, రూమ్ కోసం అయితే చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడైతే మాకు దగ్గరలోనే ప్రకృతి రిసార్ట్ అనేది దొరికింది. ఇంకా ఆకలి కూడా వేస్తుంది, టైం చాలా అయిపోయింది. ఇదే ప్రకృతి రిసార్ట్ అండి. మేము ఇంకా వెళ్ళగానే ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకుని వేడివేడిగా తినేసాము, ఫ్రెష్ అయిపోయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. పార్ట్ టూ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు నెక్స్ట్ పార్ట్ టూ వీడియో చూసి. Thanks for watching. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుంటానండి. మీ middle class Mouni. Wait and see for part two.